తులారాశి వారికి ఎలా ఉందో చూద్దాం. తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందో చూద్దాం. తులారాశి వారికి ఈ వారం జీవితంలో అన్ని రంగాల వారికి అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండడం, మంచి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. మంచి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. మీ కుటుంబంతో సంతోషంగా ఈ వారం కూడా గడపడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. కొంత వైవాహికంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కొంత కంటిన్యూషన్గా ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. మీ ఉద్యోగాన్ని మార్చాలని కానీ ఉద్యోగపరంగా పోయిన వారం కూడా మీకు చెప్పాను, ఉద్యోగపరమైన మార్పులు ఈ వారం కూడా కొంత ప్రయత్నం చేయండి. ఈ వారం కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగపర విషయాల్లో కొంత సక్సెస్ రావడానికి కూడా అవకాశాలు బాగా ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఈ వారంలో రెండో భాగంలో కొంత ఉద్యోగుల పరంగా అనవసరమైన సమస్యలు ఎక్కువ ఉంటాయి. గవర్నమెంట్ సంబంధించిన విషయాల వారికి కొంత నెగిటివ్ ఫలితాలు రావడం, గవర్నమెంట్ సంబంధించిన విషయాల్లో ప్రతిదీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటారు. కాబట్టి ఉద్యోగపరంగా గవర్నమెంట్ సంబంధించిన విషయాల వారు జాగ్రత్తగా ఉండగలిగితే మంచిది. వ్యాపారస్తులకి కొంత పాజిటివ్ కాలం, అంటే వ్యాపార పరంగా కొంత అనుకూలంగా ఉండడం, వ్యాపారపర విషయాల్లో కొంత సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారు. వ్యాపారపర విషయాల్లో మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. మీ వైవాహిక జీవితం చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే భార్యాభర్తల బంధం చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల బంధం విషయంలో కొంత పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇద్దరు ఒకరి మీద ఒకరి నమ్మకం రావడం, భార్యాభర్తల విషయంలో కొంత అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. షష్టమాధిపతి బాగాలేడు కాబట్టి శత్రు బాధలు, రుణ బాధలు ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటారు. రుణ బాధలకు సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించగలిగితే ఈ వారం కొంత పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇచ్చే అవకాశం కలిగి ఉంటారు. ధనపూర్వక విషయాల్లో మంచి ఫలితాలు ఎక్కువగా ఉండడం, సక్సెస్ రావడానికి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. కాబట్టి ఈ వారం ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా చేసుకోండి. లవ్ చేసిన వ్యక్తుల్లోనే కలయిక బాగుండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.